నా పేరు చామర్తి బ్రహ్మయ్య అండి, కోదాడ. నేను గతంలో యాక్స్ టైలర్ షాప్ అని ఉండేది నాకు, టైలరింగ్ చేసేవాడిని. నా దగ్గర 10 మంది వర్కర్స్ ఉండేవారు. నేను అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే టౌన్ మంచి కార్యకర్తగా తిరుగుతాను. నేను ఎన్ఎస్ఐ టౌన్ లీడర్గా కూడా చేశాను నేను. మరి తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎన్ఏ వెంకటరత్నం బాబు గారు, మేము చాలా ట్రూప్ చాలా పెద్దది ఉండేది. సుబ్రహ్మణ్య గారు వీళ్ళంతా కూడా, సించంద్రారెడ్డి గారు వీళ్ళందరూ కూడా పార్టీలో కలిసికట్టుగా అందరం పనిచేసేవాళ్ళం. మేమందరం కూడా పారసీతయ్య గారు అనగా, మహబూబ్ జాన్ అనగా వీళ్ళందరూ కూడా ఒకే టీంలో పార్టీలో పనిచేసాం. మరి అందరం కూడా ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా చాలామంది బయట పార్టీలో పోయారు, మళ్ళా వచ్చేవాళ్ళు. నేను మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయాను. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఎన్ఎన్ బాబు గారు కానివ్వండి, వీళ్ళందరూ కానీ వాళ్ళందరూ మంచిగా చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఫస్ట్సారి గెలవకున్నా కూడా రెండోసారి అందరం కార్యకర్తలను సీరియస్ తీసుకొని వారిని గెలిపించుకున్నాం. తర్వాత మా నియోజకవర్గానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంచి క్యాండిడేటు, చదువుకున్నవాడు, సెంటర్లో చేసి వచ్చాడు, ఈ నియోజకవర్గాలు బాగుపడతాయనే ఆలోచనలతోటి కూడా మేము ఆ రోజు అనుకున్నాం. అనుకున్న ప్రకారమే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మంచి పని చేయడంలో చాలా దిట్ట ఆయన. కాకపోతే దూరం నుంచి వచ్చారు కాబట్టి వారు చిన్నవాడికి వారిని కొద్దిగా ఇష్యూ చేయటంలో ఏదో ప్రాబ్లం ఉందని అంటారు వారు, అంటారులే కానీ వారు కూడా కొద్దిగా దాన్ని తెలుసుకొని ఉత్తమ్ సార్ కూడా వారికి ముందుకెళ్ళి వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకోవాలని కూడా నేనైతే కోరుకుంటున్నాను సార్ని. తర్వాత పద్మావతి రెడ్డి గారు కూడా తర్వాత ఆమెగారు ఎమ్మెల్యేగా ఎదిగారు, ఎమ్మెల్యే అయ్యారు. వారు కూడా నియోజకవర్గాన్ని మంచిగా తిరిగారు. అప్పటికన్నా కూడా ఇప్పుడు కొద్దిగా ఇంకా రిస్క్ తీసుకొని ప్రతి విషయంలో కూడా ఉత్తమ్ సార్ అయితే ఆమె అయితే రెండు నియోజకవర్గాల్ని మంచి డెవలప్మెంట్ కార్యక్రమంలో రోడ్లు కానివ్వండి, వారు మరి మంత్రిగా ఉండి ఆనాడు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా హుజూర్నగర్ మస్తు డెవలప్ చేశారు. హుజూర్నగర్ అంతా డెవలప్ అయిందంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ నియోజకవర్గం కూడా చుట్టుపక్కల కూడా లిఫ్ట్ ఇరిగేషన్లు కానివ్వండి, బ్రిడ్జీలు కానివ్వండి, తర్వాత హాస్పిటల్స్ ఇష్యూలు కానివ్వండి, అన్ని రంగాలకు కూడా కార్యకర్తలను కలుపుకొని పోయి వారు ఏదంటే అది ముందుకు తీసుకెళ్లారు. కొంతమంది నాయకులను కూడా ఎదిగారు వాళ్ళ వల్ల. మరి ఈ రోజు వరకు కూడా మరి గవర్నమెంట్ కాంగ్రెస్ కూడా మరి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది పరిపాలన చేసింది. ఏం చేసింది? వారు వచ్చి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఒక 7 లక్షల కోట్లు ఎన్ని కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని ఇబ్బందులు పెట్టి గుట్టలకు ఏటికి వాటికి ఒక రైతు అంటే అంతవరకు ఓ 10 ఎకరాలు, ఒక 5 ఎకరాలు, 6 ఎకరాలు ఓ రైతుకు ఉంటుంది వ్యవసాయం. ఇప్పుడు వందల ఎకరాలకు డబ్బులు వేస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుంది? విపరీతమైన స్కీములు పెట్టారు. కొన్ని స్కీములు పర్వాలేదు వారి దాంట్లో కూడా, కానీ వృధా చేసింది రైతు మన రుణమాఫీ, అదే రైతు బంధువులు, దాన్ని ఏమంటారు మన రైతు బంధు వేసి ఎకరాలకి ఎకరాలకు వేసి రాష్ట్రాన్ని నాశనం చేసి ఆ ముగ్గురే అయ్యా కొడుకు బిడ్డ అల్లుడు ఈ రాష్ట్రాన్ని దోసుకొని అప్పుల పాలు చేసి పనికిరాని ప్రాజెక్టు కట్టి 4 సార్లు ఎత్తిపోతలు పోస్తే దానికి ఒక రాష్ట్ర బడ్జెట్ అంతని చెప్పేసి చేశారు. చేసి నాశనం చేసి రాష్ట్రాన్ని ఇవాళ మళ్ళీ ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది, మంచి మంచి ప్రాజెక్టులు కట్టింది. ఈ రోజు వరకు కూడా ఆ ప్రాజెక్టులు ఏనాడు దెబ్బతినలేదు. మరి వచ్చి ఒక ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టు పగిలిపోయిందంటే కాంగ్రెస్ వాళ్ళు బాంబులు పెట్టారని చెప్పడం, కొడుకు విలాగం చేయడం, రాహుల్ గాంధీ ఆడు నాకు తెలియదు కానీ ఆడు చదువుకుంటూ చదువుకుని నేను మాత్రం అమెరికాలో చదువుకున్నాను చెప్పి గొప్పలు చెప్పుకునే ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ నాయకులు కేటీఆర్ కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, ఆ కవిత కానివ్వండి, హరీష్ రావు మంచి నాయకుడు ఒకప్పుడు, కానీ ఆయన కూడా అడ్డదిడ్డంగా మాట్లాడటం, వారు కూడా ఒక దాంట్లో నిమిత్తం లేకుండా మాట్లాడతారు వారు కూడా. ఈనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి మంచి శాఖ తీసుకొని మరి రైతులకు మంచి రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పి ఈనాడు 2 లక్షల లోపు 70% వరకు రుణమాఫీ చేశారు. ప్రతి ఒక్కడికి అందుకుంది, అది ప్రతి ఒక్కడికి వచ్చింది. కొంతమందికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఆ పాస్బుక్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఆ ప్రాబ్లమ్స్ వారు సాల్వ్ చేసుకుంటే వ్యవసాయ మార్కెట్లో పోతే వారు తెలుసుకుంటే అది పూర్తిగా క్లియరెన్స్గా వారు చెప్తారని చెప్పినాం. మేము ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తూనే ఉన్నాం. ఈనాడు మరి సన్నబియ్యం కార్యక్రమం అంటే ఇవాళ 2 కేజీలు బియ్యం తెచ్చుకొని చిన్నవాళ్ళు వండుకొని తినడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి సన్నబియ్యం వచ్చిన తర్వాత ప్రశాంతంగా తింటున్నారు, రైసు బాగుంటుంది. నేను ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారు కూడా ఎన్నో చోట్ల మీటింగుల్లో కూడా మేము కూర్చొని తిని బంతి అందరినీ కూర్చోబెట్టి జనాలతో తింటే భోజనం ఎలా ఉందని చెప్పి ప్రశ్నలు వేస్తే చాలా బాగుంది మేడం అని చెప్పి అందరు చెప్పారు. అంతా కూడా బాగున్నది. ఇవాళ 3 నెలలది ఒకటే స్కీమ్ ఇచ్చారు, ఒక్కొక్కటి సంతోషపడుతున్నారు. ఇవాళ పొద్దునొచ్చి కూడా నాకు ఒక ఆయన అసలు కాంగ్రెస్ గవర్నమెంటు అసలు 3 నెలల బియ్యం ఇస్తే బ్రహ్మం గారు ఈ 3 నెలలు మేము సస్యావనంగా బతికినట్టు అని ఒక ఆయన బతాడి నాకు 3 సార్లు సెకండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కూడా ఇవాళ కోదాడికి కానీ హుజూర్నగర్కి కానీ చుట్టుపక్కల కానీ రోడ్లు కానీ అన్నీ కూడా బాగా చేస్తున్నారు. ఇంకా చేయాలని గొప్పతనాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. ప్రతిపక్షాలు ఎన్ని జోడించినా కూడా ప్రజలకు తెలుసు వారేం చేశారు ఈరేం చేస్తున్నారని కూడా వారికి ప్రజలకు అర్థమైపోతూనే ఉంది. ఫస్ట్లో వీళ్ళు ఏం చేస్తారు అనుకున్నారులే కానీ రేవంత్ రెడ్డి గారు చక్కని పరిపాలన, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, బట్టి కానివ్వండి, పొంగులేటి కానివ్వండి, తర్వాత సీతక్క కూడా మంచి సబ్జెక్ట్ ఉంది, అక్క కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది. ఉత్తమ్ సారు చాలా ఆయనకు అనుభవం ఉంది. పద్మావతి రెడ్డి లాంటి వాళ్ళు అందరూ కూడా మన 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 ఆయన పేరు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, తర్వాత ఇంకొక ఆయన, అందరూ కూడా మంత్రివర్గంలో చక్కగా పనిచేస్తున్నారని చెప్పి నేను ఈ విషయంలో చక్కని విషయాలను నాకు అడిగినందుకు, మీకు చెప్పినందుకు నా తప్పులు ఏమన్నా క్షమించవలసి కోరుతుంటూ.
అందరూ సార్, ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయింది. మరి ఈ రెండు నియోజకవర్గాలు కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో మరి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి? మంత్రి గారు కావచ్చు, పద్మావతి రెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ఎలా పనిచేస్తున్నారు? కార్యకర్తలను ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? ఇక్కడ పాలన ఎలా సాగుతుంది?
ఇక్కడ పాలనలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు రెండు నియోజకవర్గాలలో ప్రజలకు దగ్గరగా వండుకుంటూ వారు మంచిగా రోడ్ల విషయాలు కానివ్వండి కూడా ప్రజలు అడిగిన దానికి జవాబుదారీగా ఉండి వారు అన్ని రకాలుగా మీకు ఏం కావాలో మీరు ప్రశ్న మీరు చెప్పండి, మీకు ఏమన్నా దగ్గరగా మీకు పనులు ముఖ్యమైన పనులు ఏం కావాలో చెప్పండి, మేము చేసి పెడతామని కూడా వారు దగ్గరగా ఉండి అడుగుతున్నారు. వారు ప్రజలు కూడా ఆ రకంగానే అడుగుతున్నారు. వాళ్ళు రోడ్ల విషయాలు కానివ్వండి, తర్వాత డెవలప్మెంట్ ఇప్పుడు ఇవాళ కోదాడ ఉంది, అండర్గ్రౌండ్ డ్రైనేజీ సారు తెచ్చాడు. అది ఆ పథకం రావడం అంటే మామూలు మాటలు కాదు, తెచ్చారు. అవి కూడా పనులు స్టార్ట్ కాలేదు, ఏకంగా స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు, తప్పకుండా చేస్తారు వారు. మరి తర్వాత 100 గడప హాస్పిటల్, అది ఇంతకుముందు కూడా సారు అంతకుముందు మినిస్టర్ గారు ఉన్నప్పుడు చేశారు. వారు మళ్ళీ ఇప్పుడు దాన్ని ఇంకా మెగాగా కూడా దాన్ని పెంచి దాన్ని పనులు స్టార్ట్ చేశారు. బస్ స్టాండ్ విషయంలో కూడా వారు చాలా ఏకంగా కూడా పనులు పూర్తి చేయడానికి జనాన్ని ఉరవతొలగిస్తున్నారు. జనాన్ని పనులు చేయడంలో దగ్గరగా జనాలకు దగ్గరగా ఉండి చేస్తున్నారు.
మరి కార్యకర్తలు ఎలా ఉన్నారు సార్? మరి కార్యకర్తలు సంతృప్తిగా ఉన్నారా? ఏమన్నా అసంతృప్తి ఉందా? ఇప్పుడు మన పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళినాయి, ప్రజల స్పందన ఎలా ఉంది?
కార్యకర్తల విషయంలో ఎలా అంటే అండి, ఆ రోజుల వరకు మొన్నటి వరకు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ నుంచి అంతా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ టీఆర్ఎస్ కూడా చాలా మంది ఇలా చేరుకుంటారు గల కొంత కార్యకర్తలకు కొంత ఇబ్బంది జరుగుతుంది. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కూడా దీన్ని శ్రద్ధ వహించి తప్పనిసరిగా ఈ అన్నింటిని కూడా సవరణ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళకుందని నేను అనుకుంటున్నాను
సార్, ఇప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ ఈ మధ్య రజతోత్సవ సభలో కాంగ్రెస్ పార్టీని ఏమీ చేయట్లేదని విమర్శించడం జరిగింది.
సార్.
మరి వాస్తవ పరిస్థితి ఏంది? ఒక కార్యకర్తగా మీ ఒపీనియన్?
ఇప్పుడు ప్రజల్లో ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంటు గతంలో పరిపాలించింది, 10 సంవత్సరాలు చేసింది. ఆ పరిపాలనలో వారు ఏం చేశారు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏం చేస్తున్నారు? మరి అప్పుడు టీఆర్ఎస్ వచ్చినప్పుడు ఈ రుణమాఫీ అనంగా అయ్యనంగా అది అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ పథకమేను. వారు అది కాపీ కొట్టి వారు గవర్నమెంట్ రావటం, సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వటం, ఆయనకు అది సాధ్యపడటం, వారు ముఖ్యమంత్రి కావటం, మరి అన్ని రంగాలుగా ఆయన చేసిన పదవులు ఏందో, ఆయన చేసిన పథకాలు ఏంటో ప్రజలకు తెలిసింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చేస్తుంది. వాళ్ళు నవ్వటం కాదు, ఎగతాళి చేయటం కాదు, కాంగ్రెస్ గవర్నమెంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ కన్నా చక్కని పరిపాలన అందిస్తుందని మేము అనుకుంటున్నాం.
ఒక్కవంతుల మట్టపల్లిరావు, మా నేటివ్ వచ్చి వెల్దండ. ఇంతకుముందు నేను గరిడేపల్లి మండలంలో మండల కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ చేశాను. రాయనగూడెం పిఎస్సిఎస్ వైస్ చైర్మన్గా చేశాను. అక్కడ అగ్రికల్చర్ అధ్యక్షుడికి కూడా చేశాను మండల లెవెల్లో. ఇక్కడ 2007లో నేను కోదాడకు వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడ కూడా ఇక్కడ పార్టీ శాఖతోనే ఉండి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నేను పార్టీలో ఉండి పనిచేస్తున్నాను.
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయింది. మరి మన ప్రభుత్వం పాలన ప్రజల్లోకి ఎలా వెళ్ళింది? ప్రజల్లో స్పందన ఎలా జరుగుతుంది?
ప్రజల్లో మనం ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో 6 గ్యారంటీలు మంచిగా నడుస్తున్నాయి అనేది అందరికీ ఉన్నది. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అది నెంబర్ 1గా అవుపడుతూనే ఉంది. తర్వాత కరెంటు 200 యూనిట్లు మాఫీ అనేది అది అవుపడుతూనే ఉంది. గ్యాస్ సబ్సిడీ పథకం వస్తుంది. ఈ రకంగా వస్తున్నప్పటికి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కావాలని చెప్పి అది రావట్లేదు ఇది రావట్లేదు అని చెప్పి అది కూడా కేవలం కేసీఆర్ కుటుంబ సభ్యులు మాత్రమే విమర్శలు దిగుతుండ్రు. ఎందుకంటే ఏ రకంగా వీళ్ళని గవర్నమెంట్ని బదనాం చేయాలి అని చెప్పి పని కట్టుకొని చేస్తుండ్రు. అది కవిత కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ నలుగురు ద్వారానే అది జరుగుతుంది తప్ప మిగతా వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యవసాయ దాని మీద కూడా మంచిగా చేసి అన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు చాలా వరకు శాంక్షన్ చేశారు. ఆ లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నీ కూడా మంచిగా నడుస్తున్నాయి. ఇప్పుడు నడవలసినవి కూడా మొన్న మొన్న శంకుస్థాపన చేసినారు, అవి కూడా పనులు నడుస్తున్నాయి. రైతాంగానికి కావాల్సిన నీరు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇంతకన్నా ఇంకా మేమేం కోరుకోవట్లేదు, అది మంచిగా నడుస్తుందని చెప్పి చెప్తున్నాం.
నా పేరు గంగిరెడ్డి వెంకటరెడ్డి. నేను చిలుకూరు వాస్తవ్యుడిని. కోదాడొచ్చి 30 సంవత్సరాలు అయింది. నేను ప్రైవేట్ స్కూల్లో టీచర్ని, ప్రైవేట్ స్కూల్ టీచర్ అధ్యక్షుడిగా చేశా. ఇక్కడ మన బూత్ ఏజెంట్గా 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ బూత్ ఏజెంట్గా చేస్తున్నా 21వ వార్డులో. మన గవర్నమెంటు ఎప్పుడో రావాలి, 10 సంవత్సరాల కిందనే రావాలి. దురదృష్టవశాత్తు ఆ కేసీఆర్ మాయమాటలు నమ్మి ప్రజలందరూ కూడా అప్పచెప్తే 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసి అప్పులు అన్ని మన్నెత్తినేసి డబ్బులన్నీ మూటలు కట్టుకొని పక్క పెట్టి ఆయన 1000 ఎకరాల ఎస్టేట్ స్థాపించిండు అమెరికాలో. అలాగే లండన్లో కూడా ఇళ్ళు కొనుక్కున్నాడు, వజ్రాలు పెట్టుకున్నాడు బీరువాలలో. అన్ని రకాల దోపిడీ చేసి కవిత సారా లిక్కర్లో చాలా దందా దోపిడీ చేసింది, సర్వనాశనం చేసి రైతులను పట్టించుకోలే. 10 సంవత్సరాలు గవర్నమెంట్లో కూడా వాళ్ళు 1 లక్ష రూపాయల రుణమాఫీ చేయకుండా నానా ఇబ్బందులు పెట్టారు రైతుల్ని. మన గవర్నమెంట్ వచ్చినాక ఒక సంవత్సరం లోపలనే 2 లక్షల రూపాయల లోపు రుణాలన్నీ కూడా మాఫీ చేసి రైతులందరినీ సంతోషపెట్టిన గవర్నమెంట్ ఏదంటే దేశం మొత్తం మీద నెంబర్ 1 గవర్నమెంట్ ఇదే అని చెప్తున్నాను.
ప్రతి కుటుంబానికి ఈరోజు ప్రతి నెలకి కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు బెనిఫిట్ జరుగుతుంది తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క గ్రామీణ కుటుంబంలో. అట్లాగే సంవత్సరానికి 36,000 నుంచి 40,000 రూపాయలు లబ్ధి పొందుతున్నారు. ఈ 5 సంవత్సరాల గవర్నమెంట్లో 2 లక్షల రూపాయల లబ్ధి పొందుతున్నారు ప్రతి వైట్ రేషన్ కార్డు వాళ్ళు కూడా. వీళ్ళందరూ కూడా చక్కగా ఉంది చల్లటి చక్కటి రేషన్ బియ్యం, అంటే సన్న బియ్యం ఇస్తే మీరు రోజు బిర్యానీ వండుకొని తింటామని సంతోషపడుతున్నారు. అలాగే కొన్ని కొన్ని పథకాలు అమలు కాలేదు కానీ అవి చిన్నగా అవుతాయి, వాళ్ళ బడ్జెట్ లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి పథకం చేస్తుంటే టీఆర్ఎస్ వాళ్ళు కుట్రల పని కాళ్ళ కట్టలు పెట్టినట్టుగా మనల్ని చేయనీయకుండా ప్రజాపాలన, మన ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా ఏ మినిస్టర్ దగ్గర పోయినా మనం సామాన్య మానవుడు పోయి ఏది అడిగితే అది కాదనకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదంటే ప్రజాపాలన మంది. కాంగ్రెస్ పాలన నెంబర్ 1గా ఉంది. దేశం మొత్తం మీదనే మన నెంబర్ 1 రాష్ట్రం ఏదంటే తెలంగాణ. ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి యొక్క సగటు ఆదాయం కూడా పెరిగింది, చక్కగా జీవిస్తున్నారు కుటుంబాలు ఇక్కడ. నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మందే వస్తుంది 10 సంవత్సరాల తర్వాత కూడా. ఏ గవర్నమెంట్ చేయనటువంటి మంచి మంచి పథకాలు చేసింది. మాస్టర్ అన్నట్టుగా 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీ చక్కగా ఉంది, బస్సు ఫ్రీ, ఉచిత అంటే 500 రూపాయలు గ్యాస్ సిలిండర్, అలాగే 2500 యువ వికాసం కింద 2500 రూపాయలు.
సార్, ఇప్పుడు రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది?
వారు వన్ సైడే సార్. దేశంలో ఎక్కడ ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పనులు చేశాడు. ప్రతి సామాన్య పౌరుడి దగ్గరికి వెళ్ళిన మన పథకాలన్నీ కూడా వారు వన్ సైడే. వాళ్ళు ఏదో చెప్తారు నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఏదో చెప్తారు, కానీ ఇవన్నీ అభూత కల్పనలు. పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే ఇక్కడ ఈసారి ఎక్కువ సీట్లు వస్తాయి, ఎమ్మెల్యే సీట్లైనా గ్రామీణ ప్రాంతాలు కూడా ఎక్కువ సర్పంచులు కూడా మనమే గెలవబోతున్నాం, మున్సిపాలిటీలు కూడా ఎక్కువ గెలవబోతున్నాం. చక్కగా ఉంది పరిపాలన, అందరూ కూడా శభాష్ అంటున్నారు. సామాన్య రైతు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, యాడనో ఫామ్ హౌజులు కూర్చొని మాట్లాడటం కాదు అని నేను వివరిస్తున్నాను.
టీఆర్ఎస్ గవర్నమెంటు మరి ఆరోపణలు చేస్తుంది కరెక్టే. 10 సంవత్సరాలలో ఉండి గవర్నమెంటు ఒక పిల్లోడికి చదువుకొని తల్లిదండ్రులు కష్టపడి మరి నాటుకో కూలికో పోయి ఆ డబ్బులు పెట్టి చదివిస్తే వాళ్ళు చదువుకుంటే వాళ్ళకు ఒక జాబ్ ఇయ్యడా 10 సంవత్సరాలలో. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఎన్ని జాబులు ఇచ్చిందండి? 60,000 రూపాయలు 60,000 జాబులు ఇచ్చింది. మరి ఇవాళ ఒక్కొక్క భార్య ఎక్కడుంటే భర్త ఇంకొకడు ఉండే. ఇవాళ ట్రాన్స్ఫర్లు చేసి వాళ్ళ కుటుంబాలకి ఎంత సహాయపడ్డది? ఏనాడన్నా టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిందా? చేయని పథకాలు చెప్పుకోవడం కాదు, చెప్పి జనం మీద ఆడడానికి పదవి లేకపోతే గల సొమ్ము బాగా దోచుకోవడం మరిగారు కదా. ఆ విషయంలో నిద్రపోలేకపోతున్నారు వాళ్ళు. 21వ వార్డు ఇన్ఛార్జి చామర్తి బ్రహ్మం గారు, ఇటు మా మఠపల్లిరావు గారు, మా గంగిరెడ్డి వెంకరెడ్డి గారు, మరి మా తరపున ఈ 21వ వార్డు తరపున ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్సుగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు చల్లగా ఉండాలని, ప్రజలు కూడా చల్లగా ఉండాలని,
Advance happy.
మునుముందు ఇంకెన్నో.
మునుముందుగా ఇంకా ఎన్నో పదవులు చేయాలని, సార్ కూడా ఒకసారి ముఖ్యమంత్రిగా కావాలని నా కోరిక ఉంది. తప్పకుండా సార్ సాధిస్తాడని చెప్పి సెలవు తీసుకుంటున్నా.